హాది విద్య, కాది విద్య. పంచదశి మహామంత్రం మూడు రకాలుగా ఉంటుంది. హాది విద్య, కాది విద్య, సాది విద్య అని మూడు రకాలుగా ఉంటుంది. మొట్టమొదటిది హాది విద్య, రెండోది కాది విద్య, మూడోది సాది విద్య. ఏమిటి మూడు రకాలు? ఈ మంత్రం కనుక కకారంతో మొదలైనట్లయితే దాన్ని కాది విద్య అని అంటారు. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. హకారంతో మొదలైతే హాది విద్య అని అంటారు. అదే సకారంతో మొదలైతే సాది విద్య అని అంటారు. ఇలా మూడు రకాలుగా ఈ మంత్రాన్ని పిలవటం జరుగుతుంది. హాది విద్య, కాది విద్య, సాది విద్య. హకారంతో మొదలైతే హాది విద్య, కకారంతో మొదలైతే కాది విద్య, సకారంతో మొదలైతే ఈ మంత్రం సాది విద్య అని అనబడుతుంది. సరే, ఇప్పుడు ఈ మంత్రం ఇట్లా ఇన్ని రకాలుగా ఉన్నది కదా, మరి ఇన్ని రకాలుగా ఉన్నప్పుడు మనం ఏ విద్యను చేస్తాం? మన్మధుడు ఉపాసించినటువంటి మంత్రం కాది విద్య. ఆయన భూలోకానికి తీసుకొని వచ్చినటువంటి మంత్రం కాది విద్య, కకారంతో మొదలవుతుంది. అందుకే మనం చేసేటటువంటి మంత్రం కూడా కాది విద్యా మంత్రమే తప్పించి ఇంకో మంత్రం కాదు. మనం అంటే మన ప్రాంతంలో మన ప్రాంతంలో ఈ శ్రీ విద్యను మనం ఉపాసించేటువంటి మంత్రం ఏమిటి అంటే అది కాది విద్యా మంత్రము. కాది విద్యా మంత్రం అంటే ఏమిటి? కకారంతో మొదలవుతుంది అని మనం చెప్పుకున్నాం. పంచదశి మహామంత్రము ఇది కకారంతో మొదలైతే కయేల హ్రీం హసకహల హ్రీం సకల హ్రీం, ఇది మంత్రం. అదే మనకి హాది విద్య అని అనగనక అన్నట్లయితే, హాది విద్య అని అంటే హసకల హ్రీం హసక హల హ్రీం సకల హ్రీం, ఈ మంత్రం హకారంతో మొదలవుతుంది. హకారంతో మొదలవుతుంది. ఇప్పుడు సాది విద్య అని అంటే, సాది విద్య అనేది పెద్దగా మనకి ప్రచారంలో లేదు. ఈ హాది విద్య అనేది తెలంగాణ ప్రాంతంలో కొంచెం బాగా ప్రచారంలో ఉంది. హాది విద్యా మంత్రం తెలంగాణ ప్రాంతంలో ఉంది. మిగిలినటువంటి ప్రాంతాల్లో అనేక చోట్ల ఈ మంత్రం ప్రచారంలో ఉంది.
సాది విద్య అంటే ఇది ఎక్కడా కూడా పెద్దగా ప్రచారంలో లేదు. సకారంతో మొదలైతే సాది విద్య. సయేల హ్రీం సకారంతో మొదలవుతుంది. ఈ మంత్రం పెద్దగా ఉపాసనలో ప్రచారంలో లేదు అని చెప్పుకున్నాం కదా. ఇది ఈ మంత్రంలో ఉన్నటువంటి తేడాలు. అయితే పంచదశి మహామంత్రంలో ఉన్న అక్షరాలు ఎన్ని? ఇది మనకు చాలా పెద్దదైనటువంటి ప్రశ్న. నేను ఈ విషయాలన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, ఈ విషయాలు నేను తెలుసుకోవటానికి సంవత్సరాల తరబడి నేను కష్టపడ్డాను. నాకు తెలియలేదు, నాకెవరూ చెప్పినటువంటి వాళ్ళు లేరు. నేను ఎవరి దగ్గరికైనా వెళ్ళి అడిగితే, ఇవి నీకెందుకయ్యా, నీ మంత్రం నువ్వు చేసుకోపో అన్నారు నన్ను. ఇది నాకు చెప్పకూడదు అనే విషయంతో వాళ్ళు చెప్పినటువంటి మాట కాదు. వాళ్ళకి తెలియక, ఆ తెలియనటువంటి తనాన్ని బయట వేసుకోవటానికి ఇష్టం లేక ఊరికే నన్ను దబాయించి బోకరించారంతే. నీకు అనవసరం పో అన్నారు. కాదు, నేను దీన్ని పట్టు వదలనటువంటి విక్రమార్కుడి వల్లే శ్రీ విద్య మీద అనేక సంవత్సరాలు నేను తిరిగి సాధించి శోధించి సాధించాను ఈ విషయాలన్నీ కూడా. నేను పడినటువంటి కష్టం మీరెవరూ పడకూడదు అనే ఉద్దేశంతోనే ఈ విషయాల్ని ఇవాళ మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాను. ఆ ఉద్దేశంతోనే శ్రీ విద్యా మంత్ర యంత్ర తంత్ర రహస్యాలు అనే పుస్తకం కూడా నేను రాయటం జరిగింది. ఆ పుస్తకాన్ని ఇంగ్లీష్లో కూడా ట్రాన్స్లేట్ చేసాం, నెట్లో పెట్టేశాను అని చెప్పని ఎవరైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పంచదశి మహామంత్రంలో అక్షరాలు ఎన్ని, ఇది మనకు వచ్చేది. ఇందాకే చెప్పాం కదండి, పంచదశి అంటే పదిహేను అని అర్థం. మరి పదిహేను అక్షరాలే ఉన్నాయి కదా, ఇంకా అనుమానం ఏమిటి? ఇది మనకు వచ్చేది. కానీ కాదు, పదిహేను అక్షరాలు కాదు. మరి ఎన్ని రకరకాల మంత్రాలు ఉన్నాయి ఇందులో. ఈ పంచదశి మహామంత్రంలో రకరకాలైనటువంటి మంత్రాలు ఉన్నాయి. ఈ మంత్రాన్ని ఉపాసించి తరించినటువంటి వాళ్ళల్లో మనుశ్చంద్ర కుబేరశ్చ లోపాముద్రాచ మన్మథ అగస్త్య నంది సూర్యశ్చ ఇంద్ర స్కంద శివస్తథ క్రోధ భట్టారకో దేవ్య ద్వాదశాదో ఉపాసకాః. మొత్తం పన్నెండు మంది ఈ విద్యని ఉపాసించి తరించారు అని చెప్పడం జరుగుతూ ఉన్నది. వాళ్ళెవరు అంటే మనువు, చంద్రుడు, కుబేరుడు, లోపాముద్ర, మన్మధుడు, అగస్త్యుడు, నందీశ్వరుడు, సూర్యుడు, ఇంద్రుడు, విష్ణువు, శివుడు, దుర్వాసుడు.
క్రోధ భట్టారకుడు అంటే దుర్వాసుడు. ఈ పన్నెండు మంది మహానుభావులు ఈ మంత్రాన్ని జపించి తరించారు అని చెప్పడం జరుగుతోంది. అయితే ఈ పన్నెండు మంది ఉపాసించినటువంటి మంత్రం ఒకటేనా? కాదు, కాదు. ఇందులో ఐదుగురేమో హాది విద్యా మంత్రాన్ని ఉపాసన చేశారు, ఐదుగురేమో కాది విద్యలో మంత్రాన్ని ఉపాసించారు, ఇద్దరేమో సాది విద్యలో ఉన్నటువంటి మంత్రాన్ని ఉపాసించారు. చాలా జాగ్రత్తగా చూడండి, ఐదుగురు ఆది విద్య, ఐదుగురు కాది విద్య, ఇద్దరేమో సాది విద్య, మొత్తం పన్నెండు మంది. సరే పోని, అసలు ముందు ఈ ఈ ఉపాసించిన వాళ్ళు ఎవరు, ఈ విషయాన్ని ఒకసారి చూద్దాం. ఇక్కడ హాది విద్యా మంత్రాన్ని ఉపాసించినటువంటి వాళ్ళు, హాది విద్యను అసలు ముందు తీసుకొచ్చినటువంటిది లోపాముద్ర, అగస్త్యుడి యొక్క భార్య లోపాముద్ర. ఈ మంత్రాన్ని హాది విద్యలో ఉపాసించినటువంటి వాళ్ళు లోపాముద్ర, సూర్యుడు, అగస్త్యుడు, విష్ణువు, శివుడు. లోపాముద్ర, సూర్యుడు, అగస్త్యుడు, విష్ణువు, శివుడు, ఈ ఐదుగురు కూడా హాది విద్యలో ఉన్నటువంటి మంత్రాన్ని ఉపాసించారు. అలాగే కాది విద్యలో ఉన్నటువంటి మంత్రాన్ని మనువు, మన్మధుడు, ఇంద్రుడు, దుర్వాసుడు, కుబేరుడు. మనువు, మన్మధుడు, ఇంద్రుడు, దుర్వాసుడు, కుబేరుడు, వీళ్ళిద్దరూ వీళ్ళ ఐదుగురు కూడా కాది విద్యలో ఉన్నటువంటి మంత్రాన్ని ఉపాసించారు. ఇక సాది విద్యలో ఉన్నటువంటి మంత్రాన్ని చంద్రుడు, నందీశ్వరుడు, వీళ్ళిద్దరూ కూడా ఈ మంత్రాన్ని ఉపాసించారు. సరే బాగుంది, వీళ్ళంతా ఉపాసించారు, ఇంతవరకు బాగానే ఉంది. పోనీ వీళ్ళు ఉపాసించినటువంటి మంత్రాలు ఏమైనా ఒకటిగానే ఉన్నాయా అని అంటే లేవు, ఒకటిగా ఏమీ లేవు ఈ మంత్రాలు. ఇవన్నీ కూడా వేరు వేరు మంత్రాలు, ఒకటే మంత్రాలు కాదు, వేరు వేరు మంత్రాలు. వీళ్ళు ఉపాసించినటువంటి ఈ మంత్రాల్లో అక్షరాల తేడాలు కూడా ఉన్నాయి. కొంతమంది ఉపాసించిన మంత్రంలో పదిహేను అక్షరాలు ఉంటే, కొంతమంది ఉపాసించిన మంత్రంలో పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇలా మ్యాక్సిమం ఉన్నటువంటి అక్షరాలు ఏమిటి అంటే విష్ణువు ఉపాసించినటువంటి మంత్రంలో ఇరవై తొమ్మిది అక్షరాలు ఉన్నాయి.
శివుడు ఉపాసించిన మంత్రంలో ఇరవై ఎనిమిది అక్షరాలు ఉన్నాయి. ఇవి అతిపెద్ద సంఖ్య. అలాగే నందీశ్వరుడు ఉపాసించినటువంటి మంత్రంలో పద్నాలుగే అక్షరాలు ఉన్నాయి, తక్కువ సంఖ్య. అతి తక్కువ పద్నాలుగు, అతి ఎక్కువ ఇరవై తొమ్మిది. కాబట్టి ఈ మంత్రాలన్నీ కూడా ఈ మధ్యలోనే అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉన్నాయి. సో శ్రీ విద్యలో మంత్ర ఈ పంచదశి మహామంత్రంలో అక్షరాలు ఎన్ని అంటే పదిహేను. ఎలా చెబుతున్నారు పదిహేను అని? ఇక్కడ ఒక మాట, కాది విద్యా మంత్రాలు, కాది విద్యా మంత్రాలు అన్నింటిలోనూ శ్రేష్టమైనటువంటి మంత్రం ఏమిటి అంటే మన్మధుడు ఉపాసించినటువంటి మంత్రము. దాంట్లో పదిహేను అక్షరాలు ఉంటాయి. కయేయల హ్రీం హసకహల హ్రీం సకల హ్రీం, ఈ మంత్రంలో పదిహేను అక్షరాలు ఉంటాయి. అలాగే హాది విద్యలో ఉన్న మంత్రాల్లో శ్రేష్టమైనటువంటి మంత్రం ఏమిటి అంటే హసకల హ్రీం హసక హల హ్రీం సకల హ్రీం, పదిహేను అక్షరాలు ఉంటాయి. పంచదశి మహామంత్రంలో ప్రముఖమైనటువంటి విద్యలు హాది విద్య, కాది విద్య. హాది విద్యా మంత్రాల్లోనేమో లోపాముద్ర మంత్రం, అలాగే సా కాది విద్యా మంత్రాల్లోనేమో మన్మధుని మంత్రం, ఇవి ప్రశస్తమైనటువంటివి. ఈ రెండు మంత్రాల్లోనూ కూడా పదిహేను అక్షరాలే ఉన్నాయి. అందులోనూ పదిహేనే, ఇందులోనూ పదిహేనే. కాబట్టి ఏం చేశారు, శ్రీ విద్య ఈ హాది విద్యలో మన ఈ పంచదశి మహామంత్రంలో అక్షరాలు ఎన్ని అన్నప్పుడు పదిహేను అక్షరాలు ఉన్నాయి అని ముద్రిస్తారు. కాబట్టి పంచదశి మహామంత్రంలో అక్షరాలు ఎన్ని అంటే పదిహేను అనేటటువంటి మాటని మనం ఖచ్చితంగా చెప్పేయచ్చు.